హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో రెసిపీ ఏంటంటే, జ్వరం వచ్చినప్పుడు లేదా హెల్త్ బాగాలేనప్పుడు అస్సలు నోరు బాగోక ఏమీ తినాలనిపించదు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ కనుక చేసుకున్నారంటే నిజంగా తినడానికి ఇంపతం కాని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. వేడి వేడి అన్నంలో కొంచెం ఇది వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే మనకి కమ్మగాను నోటికి ఇంపుగాను చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే వెళ్ళేసి ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక అది కొంచెం వేడి కాగానే ఒక 10 నుండి 15 దాకా వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని సిమ్లో పెట్టి కొంచెంసేపు వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనకి కారం ఎంత తినగలుగుతామో అన్ని పచ్చిమిర్చిని మనం తుంచుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు పచ్చిమిర్చి పేలుతూ ఉంటాయి, అందుకని మనం తుంచుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిలో కూడా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు పచ్చిమిర్చిని బాగా వేగనివ్వాలి. ఇక్కడ పచ్చిమిర్చి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ చిప్ప దాకా కొబ్బరిని, పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరి వేసుకునే టైంకి మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికి ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత మనము స్టవ్ మీద కొంచెం వాటర్ని హీట్ చేసుకొని గోరువెచ్చగా చేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మనం మిక్సీలో వేసుకున్న ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కొబ్బరిని బాగా గ్రైండ్ చేయాలి. చూడండి, మనకి ఇక్కడ కచ్చాపచ్చిగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే చింతకాయ పచ్చడిని, కారానికి సరిపడినంత చింతకాయ పచ్చడిని ఇక్కడ యాడ్ చేయండి. అలాగే ముందుగానే వేడి చేసి చల్లార్చుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మరీ పలుకగా కాకుండా అలానే మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోండి, పచ్చడికి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఈ పచ్చడికి తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో పచ్చిశనగపప్పుని ఎక్కువ వేసుకోండి, తాలింపులో చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడుతున్న టైంలో 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే ఈ చట్నీకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకుండా ఇంగువనైతే యాడ్ చేయండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఇవన్నీ బాగా వేగిందాక ఒక్కసారి కలిపేసేసుకోండి. తాలింపు అనేది మనకి రెడీ అయిపోయింది కదా. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చళ్ళు అయితే ఈ తాలింపుని యాడ్ చేద్దాము.
అంతేనండి, ఈ పచ్చడి ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలు. మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు, నోటికి ఏమి తినాలి అనిపించినప్పుడు, ఒక్కోసారి నోరు చేదు చేదుగా ఉంటుంది, ఏమీ ఇంపితం కాక తినబుద్ధి కాదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసేసుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకొని దీని మీద కొంచెం నెయ్యి కనుక వేసుకొని మనం మంచిగా కలిపేసుకొని తింటూ ఉంటే నిజంగా నోటికి ఇంపుగాను చాలా రుచిగాను చాలా బాగుంటుంది. తినబుద్ధి కాని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.